Welcome to Human Rights Media. యువకుడిపై విచక్షణారహితంగా దాడి. అసలు ఈ యువకుడిపై విచక్షణారహితంగా దాడి ఎందుకు చేశారు ఏంటో ఇప్పుడు చూద్దాం. శ్రీకాకుళం అయ్యప్ప కాలనీకి చెందిన యువకులు విజయనగరం జిల్లా రాజాంలో ఓ శుభకార్యానికి వచ్చి స్నేహితులతో కలిసి వెళ్తుండగా గంజాయి గ్యాంగ్ వీరిపై దాడికి దిగింది. భయంతో అందరూ పారిపోగా గౌతమ్ అనే యువకుడిని బలవంతంగా బంధించి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి మారణాయుధాలతో విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ దాడిలో గౌతమ్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఇవి.
దానికి నా ఒక్కడిని ఒక పది మంది తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
అక్కడ ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు. మొత్తం కలిపి మొత్తం అందరు కలిపి కర్రలతో మొత్తం కొట్టుకొని తీసుకెళ్ళారు.
హ్మ్.
ఎక్కడ తీసుకెళ్ళారో తెలియదు. మొత్తం లూపులైంది.
దేంతో తీసుకెళ్లారు?
మామూలు బండి మీద ఎక్కించుకుని నా బండి మీద బండి తీసుకున్నారు.
నీ బండి మీద తీసుకెళ్ళారు. మరి ఎలా తప్పించుకున్నావు?
వాళ్ళే వదిలేశారు, కొట్టి కొట్టి వదిలేశారు.
ఇది ఈ రాజంపట్నంలో గొల్లవీధిలోని ఈరోజు ఒక ఆఫ్టర్నూన్ ఒక మెచ్యూర్ ఫంక్షన్ అయింది. ఆ మెచ్యూర్ ఫంక్షన్కి శ్రీకాకుళం టౌన్ నుంచి కొంతమంది యూత్ వచ్చారు. ఆ యాదవాస్కిని తర్వాత ఇక్కడ గురవాము వాసి అయిన కుప్పిల్ నవీన్కి వాళ్ళ టీం మెంబర్స్కి ఏదో డిస్ప్యూట్ ఉంది, old dispute. Basing on disputes వాళ్ళని ఈరోజు పొనుగుడ్డు వలస జంక్షన్కి పిలిచి అక్కడ పొనుగుడ్డు వలస జంక్షన్ దగ్గర ఉన్న మటన్ షాప్ దగ్గర నుంచి వాళ్ళతో దాడి చేయగా వాళ్ళందరూ పారిపోయేసరికి ఈ శ్రీకాకుళం నుంచి ఎవరైతే వచ్చారో ఆ గౌతమ్ అనే కుర్రవాడు వాళ్ళకి చిక్కడం జరిగింది. వెంటనే అతన్ని బైక్ మీద నుంచి గురవాం లిమిట్స్లోకి తీసుకుని వెళ్ళి అతన్ని అసాల్ట్ చేసి అతనికి ఆ ఫొటోస్ని వీళ్ళ వీళ్ళకి పంపించారు వాళ్ళ బంధువు ఈ యాదవ కమ్యూనిటీకి. ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనము వాళ్ళని ట్రేస్ చేయడానికి వెళ్ళాము. అయితే ఇంజూర్డ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్యూజ్డ్ అతన్ని వదిలేసి పారిపోయారు వాళ్ళని. బేసింగ్ ఆన్ స్టేట్మెంట్ మనం కేసు నమోదు చేసి further action plan further action తీసుకుంటాం.